Welcome to my channel healthy cooking passion. నేను ఈరోజు పన్నీర్ క్యాప్సికం టమాటో పలావ్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి మసాలాలు. ఇవి నేను హాఫ్ కేజీ రైస్ చేస్తున్నాను. కడిగి నానబెట్టుకున్నాను హాఫ్ కేజీ రైస్. హాఫ్ కేజీ రైస్కి ఈ మసాలాలు సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇది స్టార్ పువ్వు, ఇది జాజికాయ, మిరియాలు ఒక చిన్న స్పూను, ఇది బండ పువ్వు అంటారు, ఇదేమో లీవ్స్ బిర్యానీ, ఇది కొంచెం హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్లు ధనియాలు. ఇవి మసాలా తీసుకోవాలి. ఇది కస్తూరి మేతి, టమాటో వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, పులుపు. ఇది పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి, ఒక చిన్న చిప్ప కొబ్బరి చిన్న ఎంత ఉంటుంది అది ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు ఒక 6 ఉన్నాయి, కొంచెం చిన్న అల్లం ముక్క ఇట్లా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇవి 2 ఆనియన్స్ మామూలు మీడియం సైజు. ఇది పన్నీరు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక నిమ్మకాయ, ఇవి 2 మీడియం సైజు క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకున్నాను. ఇది ఒక ఇట్లా పిడికాడు, ఇట్లా పిడికాడులో ఇట్లా ఒక పిడికాడు పుదీనా, ఇది కూడా అంతే సేమ్, కొత్తిమీర. ఇవి పావు కేజీ టమాటో, నాటు టమాటో, కొంచెం పుల్లగా, ఇవి పులుపుగా ఉంటాయి. నాటు టమాటో అయితే పావు కేజీ తీసుకోండి, హైబ్రిడ్ అయితే ఒక 2 ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు తయారు చేసే విధానం. ఇప్పుడు ఇవన్నీ 3 ఇలాచీలు కూడా వేసాను. 3 ఇలాచీలు. ఇవన్నీ ఒక 2 బిర్యానీ ఆకులు ఆయిల్లో వేసుకుందాం, పక్కకు పెట్టి ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ మిక్సీలో వేసుకుందాం. సాజీరా కూడా అన్నం రైస్లో వేసుకుందాం. ఇవన్నీ మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఈ 2 పక్కకు పెట్టేసి మిక్సీ ఇవి ఇలాగే పచ్చిగానే వేసుకోవాలి, ఆయిల్లో వేగుతుంది. ఇలాగే వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా పౌడర్ చేయాలి. ఇవి ఇలాగే డైరెక్ట్ కూడా ఆయిల్లో వేసుకోవచ్చు, కానీ పిల్లలు అన్నీ తగులుతున్నప్పుడు డిస్టర్బ్గా ఉంటుంది వాళ్ళకి, ఇంట్రెస్ట్గా తినరు. ఇలా కచ్చా పచ్చాగా చేసి వేస్తే వాళ్ళకి తెలియకుండా తినేస్తారు, ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఇంకా మళ్ళీ గరం మసాలా వేయను, ఇంకా ఇదే మసాలా. ఇది ఫైన్ పౌడర్ చేసుకొని చూపిస్తాను.
ఇలా పౌడర్ చేసుకున్నాం. ఇది పక్కకు పెట్టేసి ఇప్పుడు ఇందులో ఇవి మిక్సీకి వేసుకుందాం. పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి మీరు. ఇలా ఫ్రెష్గా వేస్తే పలావ్ అన్నీ ఏవైనా ఫ్రెష్గా వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఏ కర్రీస్లోకైనా ఎలాగైనా. మీరు ఒకవేళ పేస్ట్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్నాను ఫైన్గా. ఇప్పుడు ఇందులోనే పుదీనా, అలాగే కొత్తిమీర ఇలా తుంచేసుకొని వేసేసుకోండి. ఇందులోనే కొంచెం నిమ్మరసం పిండుకుందాం. అది అలాగే పేస్ట్ చేస్తే కలర్ చేంజ్ అవుతుంది, బ్లాక్ అవుతుంది. నిమ్మరసం పిండుకుంటున్నాను. నిమ్మరసం పిండుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా బండి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక పలావ్కి ఒక గిన్నె పెట్టాను. పుదీనా అది పేస్ట్ చేశాను, దీంట్లోనే పెట్టాను కొబ్బరి దాంట్లో. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుందాం. దీంతో రెండు వేసాను, కొద్దిగా వేసాను. వేసి ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, సాజీరా పక్క పెట్టాం కదా, అవి వేసేసేద్దాం. ఇలా తుంచి వేసేయాలి. ఇలా అయ్యాక ఆనియన్స్ వేసుకుందాం.
ఆనియన్స్ వేసి కొంచెం వేగాలి. అది కొంచెం వేగింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. అందులోనే కొంచెం వేగాక ఈ పేస్ట్ వేసేసుకుందాం. పుదీనా కొత్తిమీర పేస్ట్, కొబ్బరి పచ్చిమిర్చిది. ఈ పేస్ట్ బాగా వేగాలి, మంచి పచ్చివాసన పోయే వరకు. ఇది కొంచెం వేగింది. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ వేసేసుకుందాం. అలాగే కస్తూరి మేతి, ఇవి కొద్దిగా వేగంగానే టమాటో వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయ్యి, మరి ఎక్కువ అవ్వద్దు, మళ్ళీ బాయిల్ స్మాష్ అయిపోతాయి ఉడికే వరకు. ఇప్పుడు టమాటో వేసుకున్నాం. కట్ చేసిన టమాటో పావు కేజీ ఉంటాయి. వేసుకొని ఇది ఇలా ఫస్ట్ ఇలా స్ప్రెడ్ చేసి దీనిపైన సాల్ట్ వేసుకున్నాం, తొందరగా మగ్గిపోతాయి. నేను ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కలపొద్దు, ఇలా పెట్టి కొద్దిగా మగ్గాక అంతా మిక్స్ చేద్దాం. ఇది టమాటా మగ్గింది. అంతా మిక్స్ చేసుకొని ఒకసారి దీనికి సరిపడా వాటర్ పోద్దాం. గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసేసుకొని ఇంతకుముందు ఒక స్పూన్ వేసాము సాల్ట్, ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వేసుకున్నాం. సరిపోకపోతే చూసి వేసుకో. ఇది బాగా మరిగించాలి. మరిగాక రైస్ వేసుకుందాం. ఇలా మరుగుతున్నాయి వాటర్. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. ఇలా రైస్ అన్నీ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఒకసారి మిక్స్ చేసుకున్నాము, ఉడకనిద్దాం. మూత పెట్టేస్తాం. ఇలా వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడు పన్నీర్ వేసేసుకుందాం. పన్నీర్ ఇప్పుడు వేయాలి. పన్నీర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా అనుకొని ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒక స్పూను వేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర పైన వేసుకుందాం. సన్నగా తరుక్కొని ఇలా వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేద్దాం. ఇది కొబ్బరి పాలు, కొబ్బరి వేసాం కదా, తొందరగా అడుగంటుతుంది. మనం కింద ఒక పెనం పెట్టుకొని దీన్ని దమ్కేసుకుందాం. ఇలా పెనం పెట్టేసుకొని దీనిపైన పెట్టుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే రెడీ అవుతుంది పలావ్. రైస్ అయిపోయింది, దమ్కయింది. 10 మినిట్స్ పట్టింది. పొయ్యి సిమ్లో పెట్టాను. ఇది సర్వ్ చేసుకొని చూపిస్తాను.
చూడండి, పలావ్ రెడీ అయింది. సర్వ్ చేశాను. చాలా బాగా వచ్చింది. పన్నీర్ కూడా ఇలా చెరగకుండా ఉంది, లాస్ట్లో వేసాం కాబట్టి. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. వేడిగా ఉంది. చాలా బాగా వచ్చింది టేస్ట్. కొబ్బరి అది వేసాం కదా, కమ్మగా ఉంది. స్పైసెస్ అన్నీ సరిపోయినాయి. మీకు పచ్చిమిర్చి వద్దనుకుంటే కారం వేసుకోండి, లేకపోతే అది హాఫ్ ఇది హాఫ్ అలా పచ్చిమిర్చి కొన్ని, ఆ కారం కొంచెం కూడా వేసుకోవచ్చు. నాకు ఇలా గ్రీనిష్ ఇలా ఇష్టమని ఇలా చేశాను. ఈ వీడియో ఎలా అనిపించింది? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye friends.